Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ స్పర్శ వింటారు. కాలానికున్న శక్తేమిటో ఈ రోజున అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇన్ని రోజులు కత్తికి ఉన్న ఓవైపు మాత్రమే చూశాను. ఇవాళ బాగా అర్థమైంది కత్తికి అవతల వైపున ఎలా ఉంటుందో. నేను ఓ డాక్టర్ని. పొద్దున్న నా కడుపులో ఆపరేషన్ చేశారు. ప్రస్తుతం ఆసుపత్రిలో భరించలేని నొప్పితో మంచం మీదున్నాను. సముద్రం ఎండిపోవచ్చు అనడానికి కచ్ ప్రాంతం చూస్తే నమ్ముతారు. ఊళ్ళకి ఊళ్ళే నేలమట్టం అవుతాయనడానికి నిదర్శనం మొహెంజోదారో. నా విషయంలో అదే జరిగింది. ఓ పేరు మోసిన సర్జన్కి సర్జరీ. ఎంతోమందికి ఆపరేషన్ చేసిన నేను ఆపరేషన్ చేయించుకోవలసొచ్చింది. ఏదో తెలియని భయం. ఇలాంటి భయాన్ని ఇదివరకు రోగుల కళ్లల్లో కనబడిందా? చూడలేదు. నిజం చెప్పాలంటే పట్టించుకోలేదు. నా చేతిని పట్టుకునేందుకు వాళ్ళు చేసే ప్రయత్నాలు, ఆ కళ్లల్లో సందేహాలు ఇప్పుడు అర్థమవుతున్నాయి. అవి ఓ ఆశ్వాసన కోసం, చిన్నిపాటి ధైర్యం కోసం అని ఇప్పుడే తెలుస్తోంది. పేషెంట్ల చేతులు పట్టుకునే అలవాటు నాకు మొదట్నుంచీ లేదు. ఆపరేషన్ చేసేటప్పుడు తప్పదు. అప్పుడు పేషెంట్ మత్తులో ఉంటాడు. స్పందనలు అవి ఏవీ ఉండవు. ఆ సమయంలో నాకు ఏమీ కనబడదు. ఆ రక్తం, మాంసము, ఎముకలు, ఆర్టరీలు, వెయిన్లు, నరాలు వీటిని ఎలాగో ముట్టుకోక తప్పదు. నా వృత్తి అది. అందులో ఎమోషన్లుండవు. నా దినచర్యలో అదో భాగం. ఆ టచ్ వేరు, ఆ స్పర్శ వేరు. నేను చదువుకునేటప్పుడు నాకు ఎలా నేర్పారో, ఏం నేర్పారో అదే చేస్తూ ఉంటాను. ఒక్కసారి నొప్పి మూలిగాను. నాకేమీ తెలియలేదు. భరించలేని నొప్పి ఏదో శబ్దం రూపంలో బయటికొచ్చింది.
అవే మూలుగులు. ఒకప్పుడు వాటిని రోగుల దగ్గర విన్నాను. అప్పుడు వాటిని వినడానికి ఇష్టపడలేదు. కానీ ఈ రోజున నేను మూలుగుతున్నాను, వారు వీరయ్యారు. పాత్రలు మారాయి. ఎవరైనా మూలుగుతుంటే ఓ యంత్రంలా నా పని నేను చేసుకుపోయేవాణ్ణి. కానీ ఇప్పుడు ఎవరైనా నా పక్కన కూర్చుని నా ఫీలింగ్స్ని పంచుకుంటే బావుణ్ణు అనిపిస్తోంది. మత్తుగా ఉంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఎవరెవరో వచ్చిపోతున్నారు. వాళ్ళెవరో తెలియడం లేదు. వాళ్ళ కదలికల్లోంచి వచ్చే సన్నటి శబ్దాలు మాత్రం ఎక్కడి నుంచో వినిపిస్తున్నాయి. దుప్పటి సరిచేయండి, ఆ ఇంజెక్షన్ టైం చూసుకుని ఇవ్వండి, ఆ మాత్రం నిద్రకి, ఏసీ కాస్త తగ్గించండి. ఇలాంటి ఆజ్ఞలు నేను ఇదివరకు జారీ చేశాను. ఏవో అడగడానికి, ప్రశ్నలు వేయడానికి ప్రయత్నించే వాళ్ళని జూనియర్ల మీదకి, నర్సుల మీదకి వదిలేసేవాణ్ణి. నీట్గా షేవ్ చేసుకుని పేషెంట్ మంచం దగ్గర నుంచుని అక్కడున్న కేస్ షీట్ చూసి మందులు మార్చడం, అవసరమైన పరీక్షలు రాయడం లాంటివి చేసి నన్నంటి పెట్టుకుని నా వెనుక వచ్చేవాళ్ళకి చెప్పేవాణ్ణి. అంతేగాని పేషెంట్ మొహం చూడ్డానికి మాత్రం ప్రయత్నించేవాణ్ణి కాను. కానీ ఈరోజు ఈ తెల్లని గోడలున్న గదిలో డెటాల్ వాసన నిండిన వాతావరణంలో పడుకుని ఉన్నాను. నేనిప్పుడు డాక్టర్ని కాదు, పేషెంట్ని. పొద్దునే ఆపరేషన్ అయింది. నాకు పెళ్ళయింది, భార్య ఉంది, ఇద్దరు పిల్లలున్నారు. Inter first year, inter second year, BiPC తీసుకున్నారు. కాబోయే డాక్టర్లు, నా వారసులు. రాబిన్ కుక్ని, ఇర్వింగ్ వాలస్ని, జెఫ్రీ ఆర్చర్ని ఇష్టపడతాను. చలికాలం అంటే ఇష్టం. ఆకురాలే కాలంలో చెట్ల కింద నడవడం అంటే ఇష్టం. ఇలా ఎన్నో ఇష్టాలున్న మనిషిని ఎవరెవరో నన్ను హ్యాండిల్ చేయడం ఈ నొప్పి మూలంగా భయంగా అనిపిస్తోంది. ఇంతవరకు నాకు నొప్పన్నది పెద్దగా తెలీదు. కానీ ఇప్పుడు అది అనుక్షణం నాకు నీడలా తోడుగా ఉండిపోతోంది. భయంగా ఉంది. బతుకుతానా, చచ్చిపోతానా? రేపు సూర్యుణ్ణి చూస్తానా? ఒకవేళ చచ్చిపోతే? ఆ ఆలోచనకి ఒక్కసారి భయం వేసింది. చాలా కళ్ళు అది గతం వైపే చూస్తున్నాయి. అంతలోనే నిద్ర. కళ్ళు వాలిపోతున్నాయి. ఏవో దృశ్యాలు. నా ఎదురుగా చచ్చిపోతున్న రోగి. మొదటిసారి అలాంటిది చూడ్డం. భయంకరంగా నాలుక ముందుకొచ్చి లోపలికి పోయే తీరు, నిశ్చలంగా గోళీకాయల్లాగా ఉన్న గుడ్లు. కళ్ళు తిరిగాయి. అది చదువుకునే రోజుల్లో.
ఏదో నచికేతుడి విషయం వేరు. అతనంటే యముడి దగ్గరికి వెళ్ళొచ్చాడు. అక్కడ జ్ఞానాన్ని, యోగనిద్ర అంతటినీ ఉపదేశం పొంది అన్ని మాలిన్యాలని పోగొట్టుకుని మృత్యురహితుడై వచ్చాడు. కానీ అది అందరికీ సాధ్యమవుతుందా? మళ్ళీ పొగలు, మేఘాలు, అందులోంచి ఏవో దృశ్యాలు. యమధర్మరాజు దున్నపోతునెక్కి నా వైపుగానే వస్తున్నట్టనిపించింది. అతని పక్కనే చిత్రగుప్తుడున్నాడు. బ్రహ్మానందంలా అనిపిస్తున్నాడు. మరోసారి బాబుమోహన్లా ఉన్నాడు. వాళ్ళు మేఘాల్లోంచి దిగుతూ నా వైపే వస్తున్నారు. భయం వేసింది. పరిగెత్తాను. ఎక్కడికో జారిపోతున్నాను. పడ్డాను. అమ్మో! డాక్టర్ మెల్లిగా తట్టి కుదుపుతున్నారు. ఏదో మాత్ర మంచినీళ్లు ఇచ్చింది సిస్టర్. మళ్ళా కళ్ళు మూతలు పడ్డాయి. మరో దృశ్యం. డాక్టర్, ఎలాగైనా బతికించరు, ఎంత డబ్బైనా పర్వాలేదు. అలాగే, మా శాయశక్తులా అలాగే. కానీ ఆ అలాగే వర్కౌట్ అవ్వలేదు. ఆ పేషెంట్ చనిపోయాడు. అందరూ ఒక్కసారిగా ఏడుపు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఎక్కడున్నానో అర్థమైంది. ఒక్కడే మంచం మీద, నిశ్శబ్దంగా ఉన్న విశాలంగా ఉన్న గదిలో. భయంగా అనిపిస్తోంది. మేమంతా ఉన్నాం, మీరెవ్వరూ వద్దు, అసలేమాత్రం డిస్టర్బెన్స్ ఉండకూడదు. రేపటి నుంచి మీరు రావచ్చండి, రాత్రి కూడా ఉండొచ్చు, కానీ ఈ ఇరవై నాలుగు గంటలు మా పర్యవేక్షణలో ఉండాలి అలా అన్నారు. ఎవ్వరినీ ఉండనివ్వలేదు. అందుకే ఒక్కణ్ణి ఇలా ఈ గదిలో ఈ మంచం మీద కళ్ళు మూసుకున్నాయి. మళ్ళా ఏవో దృశ్యాలు. ఆపరేషన్ చేశాను, సక్సెస్. మర్నాడేవో కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యాయి, పోయాడు. ఆ రోజున ఏదో మామూలు విషయంలా తీసుకున్న నాకు ఇవాళ భయం వేస్తోంది. ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. కొండలు, కోనలు, నదులు, వాగులు, తిప్పలు, తిన్నెలు, పర్వతాలు, సముద్రాన్ని ఆకాశాన్ని వేరు చేస్తున్న గీత దాటి వెళ్తున్నాను. ఎంతసేపు అలా వెళ్ళానో తెలీదు. ఎవరో మాట్లాడుతున్నారు, ఏవో స్పర్శలు. ఎవరు? నా పేషెంట్లా కదుపుతున్నారు.
మగతగా తెలుస్తోంది. ఏవో పరీక్షలు. డ్యూటీ సిస్టర్స్ వాళ్ల పని వాళ్ళు చేసుకుపోతున్నారు. మళ్ళా హాస్పిటల్. నా నొప్పి కొంచెంగా తెలుస్తోంది. రిపోర్టులు రాస్తున్నారు. బయట మాటలు వినిపిస్తున్నాయి. రైలు కూతలు, వాహనాల రొదలు అన్నీ వినబడుతున్నాయి. షిఫ్ట్ మార్పు. నా రూంలో కూడా హడావిడి. ఖడగ్గా గంజి పెట్టిన యూనిఫారాల్లో ఉన్న స్టాఫ్ మళ్ళా మళ్ళా వచ్చిపోతున్నారు. కళ్ళు బాగా తెరిచాను. నా దగ్గరొచ్చి నించుంది ఆమె. కూర్చోపెట్టింది. నల్లగా ఉన్న ఆ సిస్టర్ వచ్చి దుప్పటి సరిచేసింది. తలగడని అన్ని వైపులా నొక్కి నొక్కి గుండు గుండులా చేసింది. నన్ను జాగ్రత్తగా పడుకోబెట్టింది. ఏసీ అడ్జస్ట్ చేసింది. బ్లైండ్స్ తెరిచింది. తెరలని పక్కకి లాగింది. Efficient sister. ఈ హాస్పిటల్ ఎఫిషియన్సీకి పెట్టింది పేరు. ఓసారి గదంతా చూసి గుమ్మం వరకు వెళ్ళింది. మళ్ళా ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కొచ్చి నాప్కిన్ తీసుకొచ్చింది. వేణీళ్లల్లో తడిపి నా ముఖాన్ని తుడిచింది. ఆ ముఖంలో చిరునవ్వు చెదరలేదు. నొప్పిగా ఉందేమో కదా. కొత్త పదాలు మనసుని స్పృశించాయి. నొప్పిగా ఉందా? అదొక్కటే మాట ఆమె నాతో అన్నది. ఆ మాటలకెంత శక్తి! ఎందుకో నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. బాధ, నొప్పి అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఆమె నా బాధని, నా భావాలని అర్థం చేసుకుని తన పలకరింపుతో నా బాధని, బరువుని తగ్గిపోయినట్టుగా చేసింది. ఆ మనిషి ఒక్క క్షణం నా బాధని అర్థం చేసుకుని అనగలిగింది, నొప్పిగా ఉందేమో కదా. ఆ మాటలకెంత శక్తి, ఎంత శక్తివంతమైన మాటలవి. ఆ చర్మం కింద మానవతా పరిమళం, అద్భుత సౌందర్యం. ఆ రోజు నా రొటీన్లో చిన్న మార్పు కనబడింది. కాదు కాదు, మార్పు వచ్చింది. నా నాడి చూస్తున్నప్పుడు కాదు, నా బీపీ చూస్తున్నప్పుడు కాదు, నా నోట్లో థర్మామీటర్ పెట్టినప్పుడు కాదు, నాకు మందు మాత్ర ఇచ్చినప్పుడు కాదు. ఆమె అన్న మాటలు గుండెలడుగున లోతుల్లో ఎక్కడో స్పృశించాయి. ఆమె మాటలు దేవుడన్నట్టుగా అనిపించింది. మనిషి తెలిపే దిక్సూచిలా అనిపించింది.
ఆ తర్వాత నేను ఏ పేషెంటునైనా పరీక్ష చేస్తున్నప్పుడు నాలోని మనిషి జీవించడం మొదలుపెట్టాడు. శరీరాన్ని కాదు, మనిషిని ముట్టుకున్నట్టుగా అనిపించేది. స్టెత్ పెట్టినప్పుడు వాళ్ల కళ్ళలోని భావాలు కనబడేవి, వినపడేవి గుండె చప్పుళ్లలోంచి. ఏం పర్వాలేదు, తగ్గిపోతుంది అన్నట్టుగా భుజాన్ని తట్టి అనడం నేర్చుకున్నాను. నా జీవశక్తిని అమృతంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాను. అందుకే కదా మృత్యోర్మా అమృతంగమయ అన్నారు. Vasanthavallariలో సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన కథ స్పర్శ విన్నారు. ఈ కథ రెండు వేల నాలుగు సంవత్సరం ఇరవై మూడు జూన్ నాటి నవ్య వారపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.